కన్నీరు తుడిచేటువంటి నాయకుడిని ప్రజలు కోరుకుంటారు తప్పించి ప్రజలకు కన్నీళ్లు పెట్టించేటువంటి నాయకుడిని కోరుకోరు అనేటువంటి విషయము టిఆర్ఎస్ నాయకులకి అర్థం అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కేసీఆర్ ఏమనుకున్నాడు, నేనే రాజునింగా telangana తీసుకొచ్చాను కాబట్టి నేను రాజును, నా కొడుకు తర్వాత మళ్ళీ రాజరికం ఉంటుంది, మా రాజవంశము కాబట్టి ప్రజలను ఏ రకంగా ఇబ్బందులు పెట్టినా గానీ అడిగే నాదుడు ఉండడు, వాళ్ళని ఏ రకంగా తొక్కినా గానీ వాళ్ళు సహిస్తారు, భరిస్తారు తప్పించి నోరు మెదపి మాట్లాడరు అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాడు. ఎందుకంటే 2 బెడ్రూమ్ల ఇల్లు మీరు అడిగినప్పుడు 5 లక్షల రూపాయలు ఇచ్చి ఒక ఇల్లు కట్టించేటువంటి పరిస్థితి ఖజానాలలో డబ్బులు లేవు. కానీ బుల్లెట్ ప్రూఫ్ హౌసెస్ 3 ఇండ్లు కట్టుకొని ఆ 3 ఇండ్లలో రాజరికాన్ని ఏర్పరచుకున్నటువంటి ఈ కేసీఆర్ గారిని నిలదీయాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉందని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇవాళ పేపర్లో మీరు చూసుంటారు, ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేకి ఒక ఇల్లు కట్టడం జరిగింది. ఏం అవసరం ఉంది అసలు వాళ్ళకు పార్టీ ఆఫీస్ గురించి అంత డబ్బు పెట్టి ఖర్చు పెట్టి కట్టాల్సిన అవసరం ఉందా? అదే ఇల్లు లేకుండా బాధపడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు, మీరు మీకోసం ఇల్లు కట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతులందరూ రోడ్డు నెక్కుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వారిని పలకరించేటువంటి సమయం లేదు వీళ్లకు. కానీ మిగతా విషయాలపైన దృష్టి పెట్టడానికి బుల్లెట్ ప్రూఫ్ హౌసెస్ కోసం కానివ్వండి, 2-2 కోట్లు పెట్టి బస్సులు కొనుక్కోవడానికి కానీ వాటికి మాత్రం ఖజానాలో డబ్బుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఏం చేస్తే వాళ్ళ కంటతడి పెట్టకుండా ఉంటారన్నటువంటి ఆలోచన చేస్తాము. అందులో భాగంగానే ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చాం. ఇవాళ పేపర్లో చూస్తే హరీష్ రావు గారు, అంతేకాకుండా ఇక్కడ స్థానిక ఎంపీ గారు ఉపాధి కూలీలతో మాట్లాడేటువంటి విషయాన్ని చూసాము. ఉపాధి కూలీలు ఇంతవరకు మీకు గుర్తుకు రాలేదా? ఇవాళ మీకు ఉపాధి కూలీలు గుర్తుకొచ్చారా? ఉపాధి కూలీలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటా ఉంటే మేము తీర్చుతామంటున్నారు. అసలు మీ చేతిలో ఏముందయ్యా బాబు? అది కేంద్రం తీసుకొచ్చినటువంటి పథకము. కేంద్రం దగ్గర కావలసినటువంటివి మాట్లాడేటువంటి దమ్ము లేదు మీకు. మీరు చేయనటువంటి విషయాలను మీరు చేస్తానని చెప్పుకొని ఇప్పుడు అంటే ప్రజలు ఎక్కడ మా నుండి దూరం అవుతున్నారు అన్నటువంటి భయంతో హామీలు ఇస్తున్నారు. కాబట్టి మనం అందరము సామాన్య మధ్యతరగతికి సంబంధించినటువంటి వాళ్ళము. 60 సంవత్సరాలలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి పాలన చూసాము, ఇప్పుడు 4 సంవత్సరాల నుండి ఇస్తున్నటువంటి పాలన చూస్తున్నాము. ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరము మీ పైన ఉన్నది. మేము మీ తరఫున మీ కష్టాలను చూడడానికి, మీ కన్నీళ్లు తుడచడానికి ఇక్కడికి వస్తున్నాము, మీ కన్నీళ్లు తుడచడానికి వస్తున్నాము. కానీ ఓటు అనేటువంటి హస్రం మీ చేతిలో ఉంది. మీ కన్నీళ్లు తుడిచిన వాళ్ళెవరు, కంటతడి పెట్టించిన వాళ్ళెవరు అనేటువంటి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం మీ పైన ఉన్నది. కాబట్టి ఆలోచన చేసుకోండి. ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి చాలా మంది మహిళా సోదరిమణులు ఉన్నారు. అందరికీ నా తరఫున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఒక్క మాట గుర్తు చేసుకోండి. మీరు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రూప్ల పేరిట మనందరినీ గ్రూప్స్ గా చేసి ఆర్థికంగా మనం అందరం పైకి ఎదగడానికి ఎంత అవకాశం ఇచ్చారు, రుణాలు ఇచ్చారు మనకు 5 లక్షల వరకు, దానికి వడ్డీ కూడా ప్రభుత్వమే భరించింది. కానీ ఈ 4 సంవత్సరాల కాలంలో మీకు అభయహస్తం పెన్షన్స్ రావట్లేదు, అంతేకాకుండా రుణాలు రావట్లేదు. మీరు కట్టినటువంటి డబ్బులు కూడా ప్రభుత్వమే ఉపయోగించుకొని వడ్డీలకు తిప్పుకుంటున్నారు, వేరే అవసరాలకు తిప్పుకుంటున్నారు. కాబట్టి వనపర్తి డిక్లరేషన్ లో మేము చేసినటువంటి విషయాల గురించి పెద్దలు పిసిసి ప్రెసిడెంట్ గారు మీతో మాట్లాడతారు. కాబట్టి మనం చెప్పేది ఒకటే, మనమంతా బీసీలము, మనను ఏ రకంగా ఈ రాజరిక పాలన కింద నా కాళ్ళ కింద నలపాలని చూస్తున్నారో వాళ్ళను గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మీ వెన్నంటే ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.